అందరికీ నమస్కారము. నేను మీ శంకరబాబుని. నేను మీతో మాట్లాడబోయేటువంటి అంశము వైకుంఠ ద్వార దర్శనాల గురించి. వైకుంఠ ద్వార దర్శనాలు డిసెంబర్ ముప్పై నుండి జనవరి ఎనిమిది వరకు మొత్తం పది రోజుల పాటు జరుగుతాయి. మొదటి మూడు రోజులు అనగా డిసెంబర్ ముప్పై, ముప్పై ఒకటి, జనవరి ఒకటవ తేదీకి సంబంధించినటువంటి టిక్కెట్లని ఎలక్ట్రానిక్ డిప్ ద్వారా జారీ చేయడం జరుగుతుంది. ఈ ఎలక్ట్రానిక్ డిప్ని నవంబర్ ఇరవై ఏడవ తేదీ ఉదయం పది గంటల నుండి డిసెంబరు ఒకటవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు డిప్పు వేసుకునేటువంటి అవకాశం ఉంటుంది. ఈ డిప్లో సెలెక్ట్ అయినటువంటి భక్తులకి టిక్కెట్లని డిసెంబర్ రెండవ తేదీ మధ్యాహ్నం రెండు గంటలకి రిలీజ్ చేయడం జరుగుతుంది. ఎలాంటి టిక్కెట్ లేనటువంటి భక్తులు జనవరి రెండవ తేదీ నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో డైరెక్ట్గా ప్రవేశించి దర్శనానికి వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది. ఇక ఈ పది రోజులు తిరుపతిలో ఎలాంటి టిక్కెట్లని జారీ చేయడం జరగదు. ఈ పది రోజులు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా విఐపి దర్శనాలు, ఇతర ప్రత్యేక దర్శనాలు, ఆర్జిత సేవలన్నీ రద్దు చేయబడ్డాయి. మొదటి మూడు రోజులు శ్రీవాణి మూడు వందల దర్శనాలు ఉండవు. జనవరి రెండు నుండి ఎనిమిదవ తేదీ వరకు ఈ ఏడు రోజులకు సంబంధించినటువంటి టిక్కెట్లని డిసెంబర్ ఐదవ తేదీ ఉదయం పది గంటలకి శ్రీవాణి టిక్కెట్లని ప్రతిరోజు వెయ్యి టిక్కెట్ల లెక్కన, అదే రోజు మధ్యాహ్నం మూడు గంటలకి మూడు వందల రూపాయల టిక్కెట్లని ప్రతిరోజు పదిహేను వేల లెక్కన ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక ఆన్లైన్ ద్వారా కోటికి పైన దా డొనేట్ చేసినటువంటి దాతలకి ఈ పది రోజుల పాటు రోజుకి నూట ఇరవై ఐదు టిక్కెట్ల లెక్కన, అదేవిధంగా ఒక లక్ష నుండి తొంభై తొమ్మిది లక్షల వరకు డొనేట్ చేసినటువంటి డోనర్స్కి వైకుంఠ ఏకాదశి, ద్వాదశి రెండు రోజులు వెయ్యి టిక్కెట్ల లెక్కన, జనవరి ఒకటి నుండి ఎనిమిదవ తేదీ వరకు ప్రతిరోజు రెండు వేల టిక్కెట్ల లెక్కన ఆన్లైన్లో పాత పద్ధతి ద్వారా బుక్ చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఇక తిరుపతి లోకల్స్ అయినటువంటి చంద్రగిరి మరియు రేణిగుంట వాసులకి జనవరి ఆరు, ఏడు, ఎనిమిది తేదీలలో డిసెంబరు పదవ తేదీ ఉదయం పది గంటలకి ప్రతిరోజు నాలుగు వేల ఐదు వందల టిక్కెట్ల లెక్కన, అదేవిధంగా తిరుమలలో ఈ మూడు రోజులకు సంబంధించి ప్రతిరోజు ఐదు వందల టిక్కెట్ల లెక్కన ఆన్లైన్లో రిలీజ్ చేయడం జరుగుతుంది. దీంతోపాటు డిసెంబరు ముప్పై నుండి జనవరి ఎనిమిదవ తేదీ వరకు చంటి పిల్లలు, వయోవృద్ధులు, వికలాంగులు, డిఫెన్సు, ఎన్ఆర్ఐ తదితర ప్రత్యేక దర్శనాలన్నీ టీటీడీ రద్దు చేయడం జరిగింది. టీటీడీ వెబ్సైటుతో పాటు Mobile app, వాట్సాప్ ద్వారా కూడా బుక్ చేసుకునేటువంటి అవకాశము. ఈ వెబ్సైటు అడ్రస్ని డిస్క్రిప్షన్లో పొందుపరచడం జరుగుతుంది. Thank you one and all.